ఈ యొక్క బ్రహ్మాల రవీంద్ర కాలనీలో గత రెండు వేల ఆరులో చిట్టూరు రవీంద్ర గారి హయాంలో ఒకసారి వరదొచ్చి మొత్తం కాలనీని ముంచేయడం జరిగింది. అప్పట్లో రవీంద్ర గారు ప్రతి ఇంటికి కూడా గమనించి ఈ రకంగా ఉందని చెప్పేసి మీకు రోడ్లు, ఇల్లులు శాంక్షన్ చేస్తానని అప్పుడు ఆయన హయాంలో మాత్రం ఇల్లులు అయితే శాంక్షన్ చేయగలిగాడు, చేశారు. కానీ రోడ్లు అయితే వేయలేదు. తర్వాత గత ప్రభు ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో కూడా ఎవరు పట్టించుకోలేదు. ఒకప్పుడు నెహ్రూ గారి హయాంలో మాత్రం మొత్తం సిమెంట్ రోడ్లు, అలాగే మనకి వాటర్ వాటర్ ట్యాంకు నిర్మాణం ఇవన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మాకు నెహ్రూ గారు ఎమ్మెల్యేగా రావడం జరగడం వల్ల ఈ ఒక కూటమి సభ్యులు బీజేపీ, జనసేన, టీడీపీ మొత్తం నాయకులందరూ కూడా కలిసి ఈ ఒక నీరుని అరికట్టాలని, ఈ ఒక నీరుని ఇక్కడ ఇరుకైపోవడం, కాలువ ఇలాగా మన వార్డులోకి ఎక్కే ఎక్కేస్తుంది కనుక.
నా పేరు బదిలీ మురళీకృష్ణ, గోకవరం జనసేన పార్టీ అధ్యక్షుల్ని. అలాగే ఈరోజు ఈ రవీంద్ర నగర్ అని అనబడే బ్రహ్మాల కాలనీలో నలభై సంవత్సరాల నుంచి గత నలభై సంవత్సరాల నుంచి అనేక సమస్యలతో ఈ గ్రా ఈ కాలనీ ఉంటుంది. దీనిపైన చెరువు ఉండడం, ఆ చెరువు కూడా దిగడం, ఆ చెరువు పక్కన ఉన్న గ్రామ ఇళ్ళన్నీ జల జలమ జలంలో చిక్కుకోవడం, అలాగే పక్కన కళింగ కళింగ నుంచి నీళ్ళు వచ్చి కాలనీ మీద పడిపోతుంది. ముందు ఈ కళింగకి అడ్డుకట్ట వేయాలని ఈ ప్రజలు కోరుతున్నారు. అలాగే ఈ గ్రామంలోని అడుగు పెట్టాలంటే దుస్థితి ఉండేది. దీని నుంచి రెండు వేల పంతొమ్మిది ముందు మన ఇప్పుడు ప్రజెంట్ శాసనసభ్యులైన మన శ్రీ జ్యోతుల నెహ్రూ గారు ఆ రోజు ఈ బ్రహ్మాల కాలనీలో అనేక రోడ్లు వేసి ఈ కాలనీలో ప్రజలు అడుగుపెట్టేలా కొన్ని రోడ్లని ఆయన విజయవంతంగా పూర్తి చేశారు. అనంతకాలంలోనే ఇంకా రోడ్లు వేయవలసిన కాలంలోనే ఎలక్షన్ కోడ్ వలన ఆ రోడ్లు ఆ రోజు ఆగిపోయి మళ్ళీ మనకి మళ్ళీ జ్యోతుల నెహ్రూ గారు ఎన్డీఏ కూటమిలో మన శాసనసభ్యులు ఆయన కార ఆయన అయినారు. దా ఇదే క్రమంలో ఈ అభివృద్ధిని, ఈ కాలనీ అభివృద్ధిని ఆయన దృష్టికి తీసుకెళ్తాం. ఆయన మళ్ళీ ఈ పనులు నిరాటంకంగా చేసి ఈ కాలనీకి ఈ కళింగ అడ్డుకట్ట వేసి ఈ గ్రామంలో ఈ కాలనీలో మొత్తం డ్రైనేజీ వ్యవస్థని, మిగతా రోడ్లని, అలాగే ఈ కాలనీకి మెయిన్ రోడ్డు అండి, ముఖ్యంగా మెయిన్ రోడ్ లేదండి. మెయిన్ రోడ్ అంటే మనకు ఉదాహరణకి ఏ ఏ మెటీరియల్ రావాలన్నా పెద్ద రోడ్ లేదు. ఆ పెద్ద రోడ్ని అనుకూలంగా మార్చేలాగా మన శ్రీ మన శాసనసభ్యులు నెహ్రూ గారితో మా కూటమి సభ్యులు, జనసేన బీజేపీ తరఫుని, అలాగే తెలుగుదేశం సభ్యులు అందరం కలుపుకుని వెళ్ళి మాట్లాడతాం. అలాగే రాబోయే రోజుల్లో ఈ కాలనీకి మంచి ఒక కళ, ఎలా అంటే ఇది ఒక సుందరమైన నగరంలో కాలనీలా తీర్చిదిద్దాలని మేము అనుకుంటున్నాం. అదే క్రమంలో ఇదే విషయాన్ని మా శాసనసభ్యుల ద్వారా మా కూటమి సభ్యులు అందరం కలిపి మేము కృషి చేస్తామని మా ఈ ప్రజలందరికీ తెలియపరుచుకుంటున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఈరోజు గోకవరం గ్రామంలోని రవీంద్రనగర్ అనే బ్రహ్మాల కాలనీలో ఈరోజు ఇక్కడి నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ ప్రజలందరూ కూడా అనేక రకమైనటువంటి సమస్యలతోటి ఇక్కడ మాకు ఎన్డీఏ కూటమైనటువంటి మా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, టీడీపీ వాళ్ళకి ఈ సమస్యలు మా దగ్గరికి తీసుకొచ్చారు. వీళ్ళ దగ్గరికి వెంటనే స్పందించి ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ఈ కాలనీ ఏర్పడి ముప్పై ఐదు సంవత్సరాల నుండి నలభై సంవత్సరాలు పూర్తయింది. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా వీళ్ళని కంటితో చూశారు తప్ప ఏ పని కూడా చేసిన బాపత్ కానీ ఏ పని చేసిన దాఖలాలు కూడా ఇక్కడ ఏం కనపడట్లేదు. ముఖ్యంగా ఇక్కడ అక్కడ పైనుంచి వర్షం కురిస్తే వరద వచ్చి ఆ వరద నీరంతా ఈ ఈ యొక్క కాలనీలోకి వచ్చి ఎంత జలమైపోయి అయిపోయి ఈ యొక్క నీరు బయటికి వెళ్ళే దారి లేదు. ఈ నీరు బయటికి వెళ్ళే దారి లేక ఆ నీరు ఇక్కడ ఉండిపోయి ఇక్కడ దోమలతోని దోమల కాట్లతోని అనారోగ్యంతో ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే ప్రధానమైన సమస్యతో ఇలా బాధపడుతూ మా దగ్గరికి ఈ యొక్క సమస్యను తీసుకొచ్చారు. అదేవిధంగా ఇక్కడ రోడ్లు కూడా ఎక్కడ పడితే అక్కడ రోడ్లు, అసలు రోడ్లు అనే వ్యవస్థే లేదు. ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ రావాలంటే ఆటోలు రావాలి తప్ప ఒక లారీ వచ్చి ఒక ఇల్లు కట్టుకుంటే మెటీరియల్ వేసే అక్కడ వ్యవస్థే లేదు. అటువంటి నిర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి ఈ కాలనీ వాసులు ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ కానీ, రోడ్డు వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ లేకుండా అష్ట కష్టాలు పడుతూ ఈ సమస్యలు మాకు మా మా దృష్టికి తీసుకొచ్చారు. ఈరోజు మేము స్పందించి మీకు భరోసా ఇస్తున్నామమ్మా. మా ఎన్డీఏ కూటమిలో అసెంబ్లీ నాయకుడైనటువంటి మన జ్యోతుల నెహ్రూ గారికి ఈ యొక్క పరిస్థితిని తీసుకెళ్లి రాబోయే రోజుల్లో ఇక్కడ రోడ్లు ఏర్పాటుకు, అలాగే మన డ్రైనేజీల ఏర్పాట్లకి, మంచినీళ్ళ సౌకర్యానికి కూడా కృషి చేస్తామని చెప్పేసి మా భారతీయ జనతా పార్టీ తరఫున, అదేవిధంగా జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా టీడీపీ పార్టీ తరఫున కూడా మీ అందరికీ హామీ ఇస్తూ మిమ్మల్ని ఈ యొక్క సమస్యని తీర్చడానికి మీ ఎప్పుడు మేము ముందే ఉంటామని చెప్పేసి ఈ ఈ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాకు ఇక్కడ డ్రైన్లు లేవండి, ఏమి లేవు, కుళాయిలు లేవు, ఏమి లేవు. మాకు నీళ్ళు ఎలా పడి నీళ్ళు ఉన్నాయి కానీ నీళ్ళు కూడా పాడైపోయినాయి. ఇక్కడ మమ్మల్ని ఎవరో పట్టించుకున్న దాతలు ఎవరో కూడా లేరు. ఎవరు చెప్తే ఎవరో పట్టించుకోలేదండి. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పెట్టి అడుగుతున్నా కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదండి. ఎవరు కూడా అడిగినా కానీ అదిగో అన్నారు, ఇదిగో అన్నారు. దేనికి?